శాకాన్నం, లడ్డు, బూందీ లడ్డు ఉంటుంది కదా, అలాంటివి చేస్తారు. నేనైతే ఇది చేద్దాం అనుకున్నా. ఓం విత్తరూపాయ నమః, ఓం భీమాయ నమః, ఓం త్రిపుర సుందర్యే నమః, ఓం అపర్ణాయ నమః, ఓం లలితాయ నమః. హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు దేవి నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారు శ్రీ మహాచండీ దేవి రూపంలో దర్శనం అయితే ఇస్తారు. ఈరోజు నేను నైవేద్యంగా కట్టె పొంగల్ అయితే చేస్తున్నాను. అది చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అమ్మవారికి శాకాన్నం, లడ్డు, బూందీ లడ్డు ఉంటుంది కదా, అలాంటివి చేస్తారు. నేనైతే ఇది చేద్దాం అనుకున్నా. చెప్పానుగా, రోజు చెప్పినట్టే చీర రంగులు నైవేద్యం ఏం చేస్తున్నాం అనేది పక్కన పెట్టి మనస్ఫూర్తిగా చేసుకోండి. నాకైతే ఇది చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నా. కట్టె పొంగల్ చేయడం చాలా ఈజీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈక్వల్ క్వాంటిటీస్లో రైస్, మూంగ్ దాల్ తీసుకొని చక్కగా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని మీ మొత్తం మ్యాష్ చేసేసి తింటాం కదా, అలా కావాలి, అలానే తింటారు యాక్చువల్గా కట్టె పొంగలి. సో కొంచెం వాటర్ 1 గ్లాస్ ఎక్కువ వేసుకోండి. వేసుకొని కుక్ చేసేసి పైనుంచి జీడిపప్పు, మిరియాలు ఆవు నేతిలో ఫ్రై చేసుకొని తడకబెట్టేసుకోవడమే. సింపుల్గా అయిపోద్ది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాం. ఇది స్టవ్ మీద పెట్టేసి గుమ్మల్లో ముగ్గు పెట్టేసుకొని పూజ దగ్గర కూడా అన్నీ రెడీ చేసేసుకుంటాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరైతే చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఇంకా అలా ప్రిపరేషన్స్లో పాటుగా ముందుగా వడపప్పు అయితే నానబెట్టేసుకొని తర్వాత ముందుగా పెసరపప్పు ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇంతకుముందు కూడా మీకు చాలా వీడియోస్లో మెన్షన్ చేసినట్టే పెసరపప్పులో ఒక రకమైన పచ్చివాసన ఉంటుంది. మీరు పెసరపప్పుతో ఏ రెసిపీ చేసినా సరే ముందు కొంచెం వాటిని డ్రై రోస్ట్ చేసుకుంటే కమ్మని వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. అది మీరు పప్పు చేసుకున్నా, పప్పుచారు చేసుకున్నా, ఇలా కట్టె పొంగలి ఏవి చేసుకున్నా సరే, కిచిడీ చేసుకున్నా కూడా నేను ఫ్రై చేస్తాను. అలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన పోయి. కాబట్టి పెసరపప్పునైతే నేను నీట్గా ఫ్రై చేసేసుకొని తర్వాత బియ్యం కూడా యాడ్ చేసి రెండు కలిపి కడిగేసి, వాటర్ నేను చెప్పాను కదా ఎక్స్ట్రా పోసుకోండి. మీరు యూజువల్గా 1కి 2 పోస్తే దీనికి 1కి 3 పోసుకున్నారంటే తర్వాత నీట్గా మ్యాష్ చేసేసుకుంటాం కదా, అప్పుడు బాగుంటుంది. మళ్ళీ మ్యాష్ చేసాక కూడా పెసరపప్పు కాబట్టి ఒక్కొక్కసారి గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆ టైంలో మీరు కొన్ని వాటర్ని వేడి చేసి ఆ వేడి నీళ్ళు వేసి మిక్స్ చేసుకున్నా కూడా బాగుంటుంది కట్టె పొంగలి టేస్ట్, మాకైతే చాలా ఇష్టం. కొంతమంది దీంతో సాంబార్, చట్నీ అలా కాంబినేషన్ తింటారు కాబట్టి ఆల్రెడీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ మిరియాల పొడి చక్కగా వేస్ట్ చేసుకుంటాం కాబట్టి సైడ్ డిష్ ఏం లేకపోయినా మేమైతే అలానే తినేస్తాం. ఇంతకీ మీకు నా simple recipes, easy cooking and lifestyle vlogging ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. పూజలు చేసుకుంటూ ఎంతో కష్టపడి వీడియో రికార్డ్ చేసి దాన్ని ఎడిట్ చేసి నెక్స్ట్ డేనే అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పకుండా చూసి లైక్ ఇచ్చి హైప్ చేసి నన్ను మోటివేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇక్కడ ముగ్గు పెట్టుకోవాలని చెప్పేశాను కదా, రోజు ఆలోచించడమే ఏ ముగ్గు పెట్టాలి ఏ ముగ్గు పెట్టాలని చెప్తున్నాను కదా. కొత్తవి నేర్చుకోవడానికి అస్సలు టైం దొరకట్లేదు. సో నాకు వచ్చిన వాటిలోనే కొంచెం అటు ఇటుగా మార్పులు చేర్పులు చేసుకుంటూ ముగ్గులు అయితే పెట్టేసుకొని ప్రశాంతంగా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నాను. నీటికి స్ట్రెస్ తీసుకుంటాం చెప్పండి, ప్రతి దానికి స్ట్రెస్ తీసుకుంటే హెడేక్ వస్తుంది తప్ప ఏమీ ఉండదు. కాబట్టి ప్రశాంతంగా మీకు వచ్చిందే వేసేసుకోండి. కొంతమంది అయితే అసలు రిపీటెడ్గా అవే ముగ్గు వేస్తూ ఉంటారు. నాకన్నా కొంచెం మార్చాలని అనిపిస్తూ ఉంటుంది. నాకు వచ్చింది ఒక 5-6 లేండి. ఒక వీక్ కంటిన్యూగా వేసానంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ అవే రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనకు రాని విషయాల గురించి పెద్దగా ఫీల్ అవ్వకుండా వచ్చినంతలో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసుకోండి. ఏదైనా చిన్న ముగ్గైనా పర్లా, చిన్న కమలం ముగ్గు, పద్మం ముగ్గు ఏది వేసుకున్నా పర్వాలేదు. గుమ్మం ముందు నిండుగా ఉండాలంతే, అసలు వేసుకోకుండా పెట్టుకోకుండా ఏదో ఒకటి వేసుకుంటే బాగుంటుంది అందంగా, అంతే. ఫైనల్గా కలర్స్ కూడా పెట్టేశాక ఇది నా ముగ్గు అయితే. ప్రెషర్ కుక్కర్ విజిల్స్ వచ్చేసింది, రైస్ రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ నేను తడకకు రెడీ చేసేసుకున్నాను. ముందుగా ఆవు నెయ్యి తీసుకొని అందులో నా దగ్గర పచ్చిమిర్చి ఫ్రెష్గా లేవు కాబట్టి ఎండుమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ నేను ఆల్రెడీ దంచి పెట్టుకున్న మిరియాల పొడి యాడ్ చేసి జీడిపప్పులు కూడా యాడ్ చేసుకున్నాను. హాట్ పొంగల్లో జీడిపప్పు అసలు భలే టేస్ట్ ఉంటాయి. స్వీట్ పొంగల్లో ఉండవా అంటే అందులో ఇంకా బాగుంటాయి అది. కాబట్టి వేసేసుకొని మీ దగ్గర కరివేపాకు ఉంటే మంచిగా కరివేపాకు కూడా వేసుకోండి సరిపడినంత. నా దగ్గర మీకు తెలిసిందే కదా, ఇంట్లో ఉండే చెట్టు మీద డిపెండ్ అయ్యి దానిలో వచ్చే కొంచెం కొంచెం యూస్ చేసుకోవాల్సి వస్తుంది. సో దానిలో వచ్చిన కొన్ని ఆకులే నేనైతే తీసుకొచ్చి వేసేసాను. ఫైనల్గా ఇలా మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ. ఈరోజు ఎలానో సండే కాబట్టి స్కూలు, ఆఫీసు, లంచ్ బాక్స్ ఈ హడావుడి ఏం లేదు. ముందుగా ఈ పనులే పూర్తి చేసుకొని ప్రియారిటీలో నేనైతే ప్రశాంతంగా పూజ దగ్గర కూర్చున్నాను. ఇంకా ముందు అమ్మవారికి పూలన్నీ పెట్టేసి ఎర్ర పూలు దొరుకుతాయేమో అని ట్రై చేశాను, కానీ రోజెస్ అయితే అస్సలు దొరకట్లేదు మా దగ్గర.
సో ఇంకా ఎల్లో కలర్ వైట్ చామంతి ఇవన్నీ దొరుకుతున్నాయి, అంతవరకే సంతోషం అనుకొని ఆ పూలతో అయితే చక్కగా ముందు పూలు పెట్టేసుకుంటున్నాను. తర్వాత దీపారాధన చేసేసుకొని ఇంకా ఈరోజు మహాచండీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకొని చక్కగా కుంకుమార్చన చేసేసుకోవడమే. ఇంతకీ మీరు రోజు కుంకుమార్చన చేసుకుంటున్నారా లేదా అనేది నాతో షేర్ చేసుకోండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మీరు ఏ ప్లేస్ నుంచి మన వీడియోస్ చూస్తున్నారని కామెంట్ చేయమని కూడా నేను రోజు అడుగుతున్నాను. కనీసం ఈ రోజన్నా మీరు ఏ ప్లేస్ నుంచి మన వీడియోస్ చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా, మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి.
ఓం జగత్కర్యే నమః, ఓం జగదాత్రే నమః, ఓం జగద్వ్యాప్తాయ నమః, ఓం యుక్తరూపాయ నమః, ఓం భీమాయ నమః, ఓం త్రిపురసుందర్యే నమః, ఓం అపర్ణాయ నమః, ఓం లలితాయ నమః, ఓం విద్యాయే నమః, పూర్ణచంద్ర నిభానయాయ నమః, ఓం చాముండే నమః, ఓం చతురాయ నమః, ఓం చంద్రాయ నమః.
అసలు అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకుంటుంటే చుట్టూ ఉండే పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి చూసారా, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మీరు అమ్మవారి శ్లోకాలు మంత్రాలు ఏవైనా సరే గట్టిగా చదవండి వాయిస్తో. సో మీ చుట్టూ అంతా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అదంతా దూరం అయిపోతుందని పెద్దవాళ్ళు అయితే చెప్తారు. సో ఎప్పుడైనా ఇలా మంచి కంఠంతో గట్టిగా చదువుతూ అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. అమ్మవారి మంత్రాలు చాలా పవర్ఫుల్. అవి ఏ రూపంలో మన ఇంట్లో వినిపిస్తున్నా సరే నెగిటివ్ ఎనర్జీ అనేది దరిదాపుల్లో కూడా ఉండదు. సో మీకు చదువుకునే అవకాశం లేదు, చదవడం రాదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అట్లీస్ట్ టీవీలో అయినా ప్లే చేస్తూ మీరు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇలా అయితే ఈరోజు కూడా ప్రశాంతంగా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో డేస్. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆ లలిత అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజైతే నేను పెద్దగా రెగ్యులర్ బ్లాగ్ ఏం రికార్డ్ చేయలేదు, నేను కొన్ని పర్సనల్ వర్క్స్లో బిజీగా ఉన్నాను. బట్ నవరాత్రి పూజ వీడియోస్ మాత్రం రోజు అప్లోడ్ చేయాలనేదే నా టార్గెట్. కాబట్టి మీకోసం పూజ వరకు వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేశాను. వీడియో ఎలా ఉందనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు నవరాత్రి నెక్స్ట్ డే వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye.